హలో అండి, ఇవాళ ఒక డిఫరెంట్ రెసిపీ అయితే చూపిస్తానండి. అదేంటంటే తోటకూరతో గారెలు. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. చూసారు కదా ఎంత పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చూడండి ఎంత బాగుందో. నార్మల్గా ఇంట్లో పిల్లలు అసలు ఆకుకూరలు తినడానికే ఇష్టపడరు కదండి. సో అలాంటి పిల్లలకైతే మనం ఈ విధంగా చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అసలు వద్దనకుండా అయితే మంచిగా తినేస్తారండి. కాబట్టి అలాంటి పిల్లలకైతే ఈ విధంగా చేసి పెడితే చాలా బాగా తింటారు. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. దీనికోసం అయితే నేను ఇక్కడ మినపప్పునైతే శుభ్రంగా ఫస్ట్ ఒక 3-4 సార్లు వాష్ చేసేసి మళ్ళీ నీళ్లు పోసాక మనమైతే 5-6 గంటలు అయితే నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకున్న మినపప్పునైతే నీళ్ళేమీ యాడ్ చేయకుండా మిక్సీ జార్లో అయితే వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. అసలు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. అవసరం అనుకుంటే 1-2 స్పూన్లు అయితే వాటర్ యాడ్ చేయాలి. ఈ విధంగా అయితే పట్టుకోవాలండి. ఇంత గట్టిగా అయితే ఉండాలి పిండి. ఎందుకంటే మనము ఆకుకూరలు యాడ్ చేస్తాం కదా, సో ఆకుకూరలు కడిగినప్పుడు మనకు ఎంతో అంత వాటర్ అయితే ఉంటుంది కదండి. సో ఆ వాటర్ వల్ల మనకు పిండి లూజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి అసలు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి గట్టిగా. ఇలా ముద్దలాగా అయితే ఉండాలి పిండి, లూజ్గా అయితే అస్సలు ఉండకూడదండి. ఈ విధంగా పిండిని ఒక పెద్ద బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దాంట్లోకి అయితే మనము కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంటుంది కదా, ఆ తోటకూరనైతే చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసి వేసుకోవాలండి. ఈ విధంగా తోటకూర కూడా యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసిన పుదీనా, అదేవిధంగా కట్ చేసిన కొత్తిమీర, కట్ చేసిన కరివేపాకు ఇవన్నీ వేసాక ఈ ఆకుకూరలన్నీ ఇప్పుడు చెప్పిన ఆకుకూరలన్నీ వేసాక దాంతోపాటు రుచికి తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఉప్పు యాడ్ చేసిన తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేయడం వల్ల మనకి డైజెషన్ చాలా బాగా అవుతుంది. జీలకర్ర అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇంకా మీకు కావాలనుకుంటే దీంట్లో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. నేను దీంట్లో అల్లం అయితే యాడ్ చేశానండి, కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మీరైతే ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే గారెలు కొంతమంది నార్మల్గా చట్నీతో తింటారు, లేదంటే మామూలుగా కూడా తింటారు కదా. సో అప్పుడైతే చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం అయితే వంట సోడా అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా వంట సోడా వేయడం వల్ల చాలా బాగా వస్తాయండి. ఇలా ఒక్కొక్కటిగా కొంచెం చేయి మీద వాటర్ అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనకు కావాల్సిన సైజులో చేసుకొని చిన్న హోల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా హోల్ పెట్టడం వల్ల అయితే మనకు లోపల బాగా ఉడుకుతుంది అన్నట్టు మంచిగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఒక్కొక్కటిగా మనకు ఆయిల్కి తగినన్ని వేసుకొని వేసిన వెంబటే అయితే ఫ్లిప్ చేయకూడదండి. ఒక 2 to 3 minutes తర్వాత అయితే ఫ్లిప్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అయితే అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకైతే ఈ విధంగా చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.